Hi viewers, పోలవరానికి సంబంధించి పనులు ఎంతవరకు జరిగాయి, 2019 వరకు ఎంత జరిగింది, 2019 నుంచి 2024 వరకు ఎంత జరిగింది, ఏంటి మొత్తం లెక్కలు చేస్తూ ఉంటే చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఏ జగన్మోహన్ రెడ్డి అయితే ముఖ్యమంత్రి అంత ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు, ఒక జర్నలిస్ట్ కూడా ఫేస్ చేయలేదు. అసలు అటువంటిది ఆ వ్యక్తి పరిపాలన కాదు, అసలు రాజకీయాలకు అనర్హుడు అటువంటి మనిషి అంటూ చంద్రబాబు గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి పోలవరానికి సంబంధించి టీడీపీ అయినా 72% వర్క్ కంప్లీట్ అయితే ఆ తర్వాత ఉన్నటువంటి పనులు యాసిడ్ కంటిన్యూ చేస్తే 2019లో మేము దిగిపోయినాం కదా, 2020 ఎన్నికల పనులు అయిపోయేవి, Polavaram Project కూడా కంప్లీట్ అయ్యేది, R&R package కూడా తక్కువలోనే వాళ్ళకి సెట్ అయిపోయేది. కానీ R&R package పెరిగింది ఇప్పుడు. అండ్ Polavaram Project సంబంధించి ఏంటని చూస్తే డయాఫ్రమ్ వాల్ దెబ్బతినింది, దాన్ని సరిచేయాలంటే 400 కోట్లు చిల్లరైంది, సరిచేసినా సెట్ అయితే లేదు తెలియదు. అలాంటి మళ్ళీ కొత్తది కట్టాలంటే 900 కోట్లు పై చిలుకైద్ది. కాఫర్ డ్యామ్ సెట్ చేసుకోవాలి, ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్, ఈ మొత్తం చెక్ చేసుకుంటే ఓ పిచ్చోడి చేతిలో రాయి కాదురా నాయన, ఒక సైకో వాడి చేతిలో ఒక గన్ను పెట్టినట్టుంది, ఒక సైకో చేతిలో గొడ్డలు పెట్టినట్టుంది, ఒక సైకో చేతికి చేతబడి చేసేవాడికి దారం వేస్తే దారం ఎట్ట పడితే అట్లా ముడేస్తాడే, చిక్కుముళ్ళు ఎట్ట పడితే ఇది వేస్తాడు, అట్లా ఉంది. ఇవన్నీ నార్మల్ చేయాలంటే వల్ల అవ్వట్లేదు అని పాపం ఆయన బాధ వ్యక్తం చేశాడు. ఇప్పుడు ఒక దారం కాడి నుంచి నేను దారం తీస్తూ ఉన్నా, అటు ముడేస్తున్నా ఇటు ముడేస్తున్నా, అటు తిప్పుతున్నా ఇటు తిప్పుతున్నా, ఇది ఎవరో చూశాడు, ఇది ఏం చేస్తా పిచ్చనా కొడక అని చెప్పేసి వచ్చి నన్ను పక్కకు నెట్టి ఆ దారం తీసుకున్నారు. ఏదైతే దారం బయటకు వచ్చిందో మొత్తం చిక్కుముళ్ళు, అసలు సరి చేయడానికి వీలు లేదు. ఉన్న దారం కాడికి ముడేద్దామంటే చూసి ఉమ్మ తేడాగా ఉంది. అప్పుడు ఏం చేయాలి, ఈ చిక్కుబడి దాన్ని కట్ చేసి దీన్ని చెత్తలో పడేసి ఆ మిగతా దారపుని జాగ్రత్త కాపాడుకోవాలి. ఇప్పుడు పోలవరం పరిస్థితి కూడా అంతే. ఈ జగన్ రెడ్డి హయాంలో చేసిన దిక్కుమాలిన పనుల వల్ల ఈ చెత్త చెదర మొత్తాన్ని తొలగించి మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయాలన్నా వేల కోట్ల ఖర్చు అయ్యేలా ఉంది. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, యాక్చువల్గా చెప్పకూడదు బట్ నేను చెప్తున్నా, 2019 నుంచి 2024 వరకు నిజంగా ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ నష్టం చేసిన జగన్మోహన్ రెడ్డి అయితే, ఆ తర్వాత ఎక్కువ నష్టం చేసే కేంద్ర ప్రభుత్వమే. Polavaram Project విషయంలో పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి ఫుల్గా ఉంది, వాళ్ళకి అధికారం ఉంది, కేంద్ర జలవనరుల శాఖ వాళ్ళకి అధికారం ఉంది. నిద్రపోతున్నారా? నోట్లు ఏమైనా గడ్డలు ఏమైనా పెట్టుకున్నారా? మాట్లాడలేరా? కళ్ళు తెరిచి గట్టిగా అడగలేరా? చెప్పలేరా పోయారా? పిచ్చోడా మంచోడా నువ్వు? పనులు జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళని కాదని వేరే వాళ్ళని పెడితే మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు, ఈలోపు డిలే అయిపోతుంది, ఈలోపు వరద కనుక వచ్చిందనుకో డయాఫ్రామ్ వాళ్ళు దెబ్బతింది, కాఫర్ డ్యామ్లో ఇదే అయిపోతాయిరా బాబు, కింద వచ్చేసి ఇసుక మొత్తం కొట్టుకుపోయింది. ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా. అదని ఆశామాష పిల్ల కాలవా, మురికి కాలవా? వేల కోట్లతో నిర్మితమవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి ఓ రకంగా వరప్రదాయం లాంటి పోలవరం అది. ఏం బీగుతున్నారు అసలు, నాకు అర్థం కాదు.
వాళ్ళు చేసినటువంటి ఓ రకంగా వాళ్ళు ఇచ్చినటువంటి ఆ చనువు, చూస్తున్నటువంటి విధానం వాళ్ళు ఒకటే అనుకున్నారు, ఆ ఏపీ మంద కాదులే, వాళ్ళకి నార్త్ ఇండియా లేదంటే వాళ్ళది, సౌత్ ఇండియా వాళ్ళకి పట్టదనమాట. నాకు ఇప్పటికి కోపం వచ్చేది అక్కడే. సౌత్ నార్త్ నేను ఎక్కడైనా బాధపడుతున్నానంటే కేంద్రం అధికారంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి నార్త్లోవే ప్రయోజనాలు ముఖ్యం, సౌత్లో మీద అంత దృష్టి ఉండదు వాళ్ళకి. సౌత్లో ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనంతటా మనం ఓన్గా అడుగులు వేసి మనం చేసుకోవటం తప్ప నాలుగు వచ్చి పీకిందే చేసింది ఏం లే. ఎప్పుడో గతంలో ఉన్నట్టు శ్రీశైలం నాగేశ్వరం ఇవి తప్ప. సో ఇప్పుడు నేను కంక్లూజ్ చేయదలుచుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి పిచ్చోడి చేతిలో రాయలా కూడా కాదండి, ఒక బుర్రా బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి ఒక పిల్ల నాకుడికి చేతిలో ఒక దారపు కండి కానీ పెడితే వాడు ఇష్టమైన దారాన్ని పిచ్చి ఇచ్చి చేస్తాడు. అంటే ఇష్టపడితే అట్ట అట్టపడితే అట్ట చిక్కులతో ఇంకా దారం ఏం చేయలేం. అలా పోలవరాన్ని చేశాడు ఈ మనిషి. నేను జగన్ నేను తిడతలేదురా బాబు, కంపారిజన్లో నేను నన్ను నేను తిట్టుకుంటున్నా లేదా కంపేర్ చేసి పిల్లల్ని పెట్టుకుంటున్నా తప్ప నేనేమంటలా. మీ జగన్ దేవుడు అంతే. ఇప్పటికైనా జగన్ నిజస్వరూపం తెలుసుకుని మారండి రా బాబు. నాకు నిజంగా భయం వేస్తుంది. ఇంకా జగన్ వీరాభిమానులు ఎవరైతే ఉన్నారో మారకుండా కనుక ఉంటే వాళ్ళు ఎక్కడ సైకిల్గా మారతారని చెప్పేసి, ఎక్కడ మానవ బొమ్మలాగా మారతారని చెప్పేసి. ఏం చేశాడు రా బాబు మీ జగన్ అసలు? ఎక్కడ సర్వనాశనం తప్ప ఏమి లే. 2019 2024 మధ్య వరకు అధికారులు ఉన్నారు కాబట్టి బయట పడాల్సిన బయట పడలా. ఇప్పుడు అధికారం పోగానే బయట పడుతూ ఉన్నాయి. ఆఫ్కోర్స్ 2019 2024 మధ్య నాలాంటి బయట పెడుతూనే ఉన్నారు ధైర్యం చేసి. ఆల్రెడీ మాకు పడాల్సినటువంటి దెబ్బలు పడ్డాయి, నష్టాలు పడ్డాం, బాధలు పడ్డాం. అయినా సరే ప్రజల శ్రేయస్సు ముఖ్యం అనుకున్నాం, నిజాలు చెప్పడం ముఖ్యం అనుకున్నాం. ఇప్పుడు కూడా అలాగే ఉన్నా నేను. సో కన్క్లూజన్, నెక్స్ట్ చంద్రబాబు యొక్క వీడియో అటాచ్ చేస్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి ఎంత సర్వనాశనం పోలవరని మీకే తెలిసింది. నిజంగా చెప్తున్నా, ఇటువంటి వ్యక్తిని ఇంకా ఎవడన్నా పాలకుడు అంటున్నా, ఇటువంటి వ్యక్తిని ఇంకా ఎవడన్నా మెచ్చుకుంటున్నా, ఇంకా జై జగన్ అంటూ ఎవడన్నా అంటూ ఉన్నా, మేము ఇంకా వైసీపీకి ఓటేస్తాను ఎవడన్నా అంటూ ఉన్నా, దయచేసి వాళ్ళకైతే దూరంగా జరగండి. నేనైతే దూరంగా జరిగేది. మరలా నా దగ్గర చూడన్నా జగన్ గురించి గొప్పగా చెప్తున్నాడు అంటే వాడికి ఎంత క్లోజ్ అయినా ఇంకోసారి ఆ టాపిక్ తీసుకురామాక అని చెప్తున్నా. మరలా ఆ టాపిక్ తెచ్చినా డిస్కస్ చేసినా ఫేస్బుక్లో తన ఫ్రెండ్ చేసి పడేస్తున్నా, వాట్సాప్లో అయితే బ్లాక్ చేసేస్తున్నా, మనిషి ఎదురు కనపడ్డాడంటే పక్క తప్పుని వెళ్ళిపోతున్నా. మీకు కూడా నేను ఇవ్వగల సలహా ఇది. ఎందుకంటే మనం బాగుండాలి, మన సమాజం బాగుపడాలి. సైకోల జోలికి మనం పోవద్దు, వాళ్ళ మన దగ్గరకు రానివ్వద్దు. అయితే అప్పుడు ఆటోమేటిక్ వాళ్ళే మారుతారు, లేదన్నప్పుడు ఇంక పై దేవుడు చూసుకుంటాడు. బట్ ఇంకా వైసీపీ అంటూ ఇంకా జగన్ రెడ్డి అంటూ ఎవరైనా ఉంటూ ఉంటే వాళ్ళని చూస్తూ ఉంటే సిగ్గేస్తుంది, భయం వేస్తుంది, జాలిస్తుంది, చీ అనిపిస్తూ ఉంది. పోలవరాన్ని సర్వనాశనం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి.
ఇలాంటి ప్రాజెక్ట్ అయితే 2014-19కి 72% మనం పూర్తి చేశాం.
అయితే నేను డీటెయిల్స్ ఈరోజు పోవడం లేదు, మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా. కానీ బాధ అంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను, మీరు కూడా స్టడీ చేయాలి. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వ్యక్తి రాజకీయాలకి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి, ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ, పోలవరం కేస్ స్టడీ. ఇలాంటి చాలా జరిగాయి. అతిపెద్ద తప్పు కాదు, తప్పు కంటే కూడా ఒక శాపంగా మార్చేశారు రాష్ట్రానికి. మామూలు కాదు ఇది, క్షమించరాని నేరం కూడా. ఒక చిన్న తప్పు చేసేదో అనుకుంటాం, అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్, ఇక్కడుండే ప్రెస్లో మీరు చాలా మంది ఉంటారు. నేను దగ్గర దగ్గర 30 సార్లు వచ్చే ఈరోజు 31వ ఈ ప్రాజెక్ట్కి. నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది. అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నేనే. నా కష్టాన్ని బూడిదలో పోసిన పన్నీరుగా చేశారు. ఎందుకు ఈ మాట వాడుతున్నానంటే, పండగ రోజు కూడా నాగపూర్కి వెళ్ళి అప్పుడు గడ్కర్ అక్కడ ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి, అదే మాదిరిగా అప్పుడు ఉమాభారతి మినిస్టర్ అంటే ఆవిడని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు, ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్విజిషన్ వీళ్ళంతా కూడా కొంత ట్రబుల్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయానా భయానా చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం. వీళ్ళు చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు. వచ్చిన వెంటనే అదే రోజు, ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. 4-5 రోజుల్లో ఇక్కడి నుంచి ఏజెన్సీని వైండప్ చేసి బయట పంపించారు. ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు. ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ మార్చేశారు. అక్కడి నుంచి ఎవ్వడికి తెలియని వ్యక్తులు పెట్టేశారు. ఇక్కడ 19-20 వరదలు వచ్చాయి. గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తాయో మనందరికీ తెలుసు. 2 సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫామ్ వాల్ 4 చోట్ల బ్రీచ్ అయిపోయింది, 35% డ్యామేజ్ అయింది.